చిగురు పుట్టునని ఒక మాట దేవుడు నాకు గుర్తు చేస్తున్నాను. మొద్దు నుండి చిగురు పుట్టడం అంటే ఎవరు చెప్తారు దానికి అర్థం? ఎస్ఐ మొద్దు నుండి చిగురట. మొద్దు మొద్దు అంటే దానికి ఫలం లేనిది, ఆకులు ఏమాత్రం గ్రీనరీ లేని ప్రదేశం అది. అలానే మొద్దు నుండి చిగురు పుట్టడం అంటే క్రీస్తును ఎరగక ముందు మన జీవితం ఒక తుమ్మ కర్ర లాంటిది, అంటే ఉపయోగం లేనిది, విలువ లేనిది. కానీ యేసులోనికి వచ్చాక, ప్రైజ్ the lord, ఆమేన్. యేసులోనికి వచ్చాక నీ జీవితం మార్చబడుతున్నది. ఆమేన్, ప్రైజ్ the lord. మరి తాళ్ళపల్లి అజయ్ సరళ వాళ్ళ సాక్ష్యాన్ని ఇందాం. వాళ్ళ సాక్ష్యం ముందు నిలబడతా చెప్తాను. వారు కొన్ని సంవత్సరాలుగా మరి నిలబడింది అజయ్ గారు, సిస్టర్ సరళ వారు జనవరి నుంచి వస్తున్నారు. వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. తను మధ్యరాత్రి వేళ మరి కేవున కేకలేయడం అనేది ఒక ఆ పోరాటం. ఎక్కడికి వెళ్ళినా సమస్య అర్థం కాని పరిస్థితి, అంతేనండి. చాలా ప్రయత్నం చేశారు. వారు ఎప్పుడైతే తన మీద కూర్చొని తనకు ఊపిరాడకుండా ఏదో ఒక శక్తి అతని అతలకుతలం చేస్తుందో అట్టి పరిస్థితుల్లో ఊపిరాడిన పరిస్థితుల్లో ఉండే వ్యక్తి అట. అలాంటి వ్యక్తి యేసు దేవుడు ఆయన దగ్గరికి వెళితే నా పరిస్థితి మారుతుందని వారు దేవుని సన్నిధికి వెళ్ళడం ప్రారంభించిన నాటి నుంచి ఆ దుష్ట శక్తి వాళ్ళకు దూరంగా నిలబడదట. చప్పట్లు కొట్టి నామాన్ని ఘనపరుస్తాం. వారికి ఎందుకు అలా అవుతుంది అర్థం కాల, ఎందుకు ఆయనకు సమస్య కలుగుతుంది అర్థం కాల. ఎంత సంపాదించినా సంపాదన చేతులు ఆగుతలేదు, ఎంత కష్టపడ్డా జీవితంలో తృప్తి లేదు. ఒక దినమున వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళి వారి పక్షాన ప్రార్థిస్తుంటే భయంకరంగా సైతాన్ వచ్చి మాట్లాడుతున్నది. కొన్ని సంవత్సరాలుగా ఉన్న నేను, I'm senior ఇంట్లో అంటుంది సైతాన్. ఈ ఇంట్లో నేను కొన్ని సంవత్సరాలుగా ఉన్నాను, వీళ్ళ అభివృద్ధి నాకు ఇష్టం లేదు, వీళ్ళు ఆశీర్వదించబడి నాకు ఇష్టం లేదు, వీళ్ళు పైకి రావడం నాకు ఇష్టము లేదు. అంతేనా? అదే మాట్లాడ నేనేం లేదు, జస్ట్ ప్రభువా వీరి అభివృద్ధిని అడ్డుకున్న సాతాను కాలిపోనుగాక, అపవాది వీళ్ళ ఇంటి నుంచి బయటికి వెళ్ళునుగాక అని ప్రార్థించిన వెంటనే అపవాది ముక్కు రాసిందా? ముక్కు రాసి చెంపలేసుకొని ఇక వీళ్ళ జోలికి రాను. చప్పట్లు కూడా నామాన్ని కనపరుస్తాం. జీవంగల దేవుడు మనతో ఉన్నాడు. ఇంకా అభికర సభలో కొడదాం. ఎంతో గొప్ప దేవుడు అండి. God bless you. కూర్చోండి. ప్రభుకు నమ్మకస్తులుగా మీరుందురుగాక. నన్ను ఈ రోజున ఒకరు వచ్చి అడిగారు, పాస్టర్ గారు మా భార్య మీద ఉన్న దురాత్మ మాటి మాటికి వస్తాంది, ఎప్పుడు పోగొడతావు? నా చేతిలో లేదు, అంతా నీ చేతిలో ఉన్నాయి. నీ చేతులకు అంటిన మాలిన్యాన్ని కడుక్కో, నీ హృదయ స్థితిని మార్చుకో, నీ పాత రోత జీవితాన్ని విడిచిపెట్టు. నీవు కూర్చుని దేవుడా ఎందుకు ఈ సైతాను మా మీదకి వస్తుంది ఆయన ఒకసారి పరిశీలన చేసుకో, నీ శత్రువులను క్షమించు. హల్లెలూయా. అయ్యో ఇవన్నీ నేను చేయలే కదా, చేతులు పెడితే పోయేది కాదు సైతాన్. కొన్ని దురాత్మ శక్తులు కొంతమందిని మాటి మాటికి ఎందుకు వెంబడిస్తాయి అంటే వారి యొక్క బలహీనతలను బట్టి. వాళ్ళకి ఇష్టమైన వాటిని చేస్తారు, కష్టమైన వాటిని విడిచిపెట్టుకోవడం నష్టం అనిపించే వాళ్ళు విడిచిపెట్టారు.
అంటే వాళ్ళకి నష్టంగా అనిపించింది అనుకో, ఏ అవసరం లేదులే ఎవరేమంటారు. హల్లెలూయా. కానీ దేవుడు మాలిన్యం లేని పరిశుద్ధమైన హృదయాన్ని దగ్గర కోరుకుంటున్నాడు. చప్పట్లు కూడా ఆయన నామాన్ని కనపడదాం. పరిశుద్ధత నీలో ఎప్పుడైతే కలుగుతుందో, లేదా వ్యక్తిగతంగా దేవుడు ఉన్నాడనే భయము నీలో ఎప్పుడైతే కలుగుతుందో, సైతాను నిన్ను చూసి భయపడుతుంది. ఆమేన్. నువ్వు దేవునికి